కొడుకు ఎంత దుర్మార్గుడైనా అమ్మ అమ్మని అంటాడు, అవునా? అసలు విద్యార్థులు పర్యావరణం సంబంధించింది ఒక చిన్న స్కిట్ ప్రదర్శించబోతున్నారు. అందరు గట్టి
భూమి మరియు నీటిని సంరక్షిస్తానని, నా గ్రామంలో ఊటకుంటలు, చెక్ డ్యాంలు, ఫారం పాండ్లు మొదలగు నీటి సంరక్షణ నిర్మాణాలు చేపట్టుటలో మరియు నిర్వహణలో నేను సహాయం చేస్తానని, నా పొలం నీటి పరివారక ప్రాంతంలో నేల కోతను అరికట్టేందుకు కట్టలను నిర్మించి మొక్కలు నాటుతానని మరియు భవిష్యత్తు తరాలకు సుస్థిర ఆరోగ్యాన్ని మరియు నీటిని అందించేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మంత్రి గారి చేతుల మీద అందజేసుకుంటున్నాము. గట్టిగా చెప్పండి అందరం. ఇంత పెద్ద అమౌంట్ మనం కోవిడ్ మండలానికి ఇస్తున్న ఎయిట్ జీపీలకి. తర్వాత తర్వాత ప్రశంసా పత్రాలు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి బాబు. రెడీ చేసుకుని ప్రశంసా పత్రాలు ఎవరి దగ్గర? ప్రశంసా పత్రాలు, మొమెంటోస్ సిద్ధంగా ఉండాలి. ఇక్కడ రండి, ఇచ్చేయండి. జిల్లాల జిల్లాల ఈ మండలికి వచ్చింది ఫస్ట్ టైం సార్ ఇక్కడ ఇప్పుడు వాటర్ షెడ్.
ఫోటోలు ఎక్కువ కావాలి, ఫోటోలు ఎక్కువ కావాలి.
ప్రశంసా పత్రాలు ఇవ్వండి.
పని చేసిన గుర్తిస్తలేడు, గుర్తిస్తాడు వాడు పని చేసిన వాడు వాడు వచ్చినాకనా. చలో చలో
సార్ నెక్స్ట్ సార్ వాటర్ షెడ్లో సార్ సబ్మిషన్ సార్ ఒక పిల్లలకు అవార్డ్స్.
ఆరు లక్షలు ఈనాటి పీచరాగడ వాటర్ షెడ్. అమ్మా తల్లి ఒక్క రెండు నిమిషాలు రెండు నిమిషాలు. పీచరాగడ వాటర్ షెడ్ ఐదు సంవత్సరాల కార్యక్రమం, నీటి సంరక్షణ కేంద్రము రాష్ట్రము. ఈరోజు అందులో సమాజము, మహిళలు మహిళలు భాగస్వామ్యం చేయాలి. భూమి లేని నిరుపేద కుటుంబాలు, మహిళలు, వ్యవసాయ భూమి ఉన్న ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలి. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించడము ముఖ్య అతిథిగా దీనికి హాజరైన నా మిత్రుడు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, మా రామలింగారెడ్డి గారు, మా వీరారెడ్డి గారు, మా తన్వీర్ గారు, గిరిధర్ గారు, ఉజ్వల్ గారు, మిగతా వేదికలు అలంకరించిన మిత్రులు, మహిళలకు, ప్రత్యేకంగా పిల్లలకు శుభాశీస్సులు. అమ్మా నేను ఎక్కువ టైం తీసుకోను, రెండు నిమిషాలు ఓపికతోటి నా రెండు ముచ్చట్లు, ఎక్కువ నేను సుత్తి కొట్టను, బోర్ చేయను. నాకు సుత్తి కొట్టే అలవాటు లేదు, బోర్ చేసే అలవాటు లేదు. చెప్పేది యథార్థంగా వాస్తవం చెప్పిపోతాను. వాటర్ షెడ్ అంటే ఏంది మొట్టమొదటి మన పిల్లలు తెలవాలి.
ఎనిమిది గ్రామాలకు సంబంధించి ఒక వాటర్ షెడ్ వచ్చింది. ఆ వాటర్ షెడ్ దేని గురించి వచ్చింది? ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా ఎందుకు వచ్చింది? మంచి భూములు ఉన్నాయి. కేంద్రము రాష్ట్రం రెండు కలిసి సుమారు పది కోట్ల యాభై ఒక్క లక్షలతో కూడిన ఐదు సంవత్సరాల ఇది ఒక ప్రాజెక్ట్. ఈ ఎనిమిది గ్రామాలకు సంబంధించి ప్రకృతిని కాపాడుకోవాలి, పంచభూతాలను కాపాడుకోవాలి, నీటి వర్ష నీరుని కాపాడుకోవాలి, ఇంకుడు గుంతలే కానీ పర్కులేషన్ ట్యాంక్సే కానీ ఇవన్నిటిని కూడా మనం ఈ ఐదేళ్లలో నిర్మించుకోవాలి. మెరుగైన అమ్మా పనిచేస్తారా? మెరుగైన వ్యవసాయ పద్ధతులు, ఉత్పత్తి పెరగాలి, ఆర్థిక స్థితిగతులు బాగా బాగుపడాలి, చివరకు ప్రకృతిని మనం గౌరవించాలి. మన పెద్దలు అంటారు ప్రకృతే పరమాత్మ అని చెప్పి, పరమాత్మ రూపంలో ఆ ప్రకృతిని మనం గౌరవించాలి. ఈ వాటర్ షెడ్ పథకం ద్వారానే ఆ ప్రాంతంలో ఎనిమిది గ్రామాలలో ఉన్న సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలని ముఖ్యంగా ఈ ఎస్ఎస్సి ద్వారా మహిళలకు ఆర్థిక సహాయం చేయాలి, గ్రాంట్ రూపంలో, సబ్సిడీ రూపంలో. తద్వారా వాళ్ళు ఆ సంఘాలకు డబ్బులు ఇస్తారు. దీని ద్వారా ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మనకు పనులు వస్తాయి. ఒక వ్యాన్ వచ్చింది, ఈ వ్యాన్ ద్వారా పబ్లిసిటీ, ప్రచారము, అయ్యా పీచరాగడ వాటర్ షెడ్ అంటే ఏంది, ఈ వాటర్ షెడ్ వల్ల కలిగే లాభాలు ఏంటి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు రాబోయే తరం ఏ రకంగా బ్రతుకుతుంది అనే ఒక ఆలోచనతోటి ఈ వాటర్ షెడ్ కొత్త పథకం కాదు, చాలా పాత పథకం. ముఖ్యంగా ఎక్కడైతే లేదా ప్రకృతి వనరులు తక్కువ ఉన్నాయో, నీటి వనరులు తక్కువ ఉన్నాయో, ఇప్పుడు మంజిరా మన దిక్కు లేదు, సింగూరు మన దిక్కు లేదు, ఈ ప్రాంతంలో ఏ నిర్ణయం తీసుకొని ఏ పథకం తీసుకొస్తే మన ప్రాంత రైతులు, రైతు కూలీలు, మహిళలు, చదువుకున్న పిల్లలు అందరూ కూడా రేపొద్దున సమాజంలో ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కగలుగుతారనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంతానికి వాటర్ షెడ్ ఇవ్వడం జరిగింది. పనులు మొదలైనవి, ప్రచారం మొదలైంది. మళ్ళీ మహిళలకి ఈరోజు కోటి యాభై ఆరు లక్షల రూపాయలు చెక్ ఇవ్వదు ఇస్తున్నాము. మీరందరూ కూడా మీ బాధ్యత. మన సమాజం ఏం నమ్ముతుందంటే అమ్మాయి చదువు ఇంటికి వెలుగు అంటది. మగ పిల్లవాడు ఎంత చదువుకున్నా చదువుకు.